Hello viewers, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చిందంటే చింతపండు లేకుండా చేసుకునే ఒక పులుసు కర్రీ అండి. దాన్ని టేస్ట్గా అండ్ సింపుల్గా ఎలా చేసుకుందామో వీడియోలో చూసేద్దాం రండి. ఈరోజు మనం చేసుకునే కర్రీ వచ్చి మామిడికాయ వంకాయ పులుసు అండి. దీంట్లో మామూలుగా పులుసు కర్రీ అంటే చింతపండు వేసి చేస్తారు కదండి. దీంట్లో మనం చింతపండు అనేది యూస్ చేయము. ఆ మామిడికాయలో ఉండే పులుపుతోనే కర్రీ చేస్తాము. ఎలా చేద్దామో వీడియోలో చూసేద్దాం రండి. దానికి కావాల్సినవి వచ్చేసి ఆనియన్ అండ్ టమోటా అండ్ వంకాయలు అండ్ రా మ్యాంగో అండి. ఇవి ఉంటే కర్రీని సింపుల్గా ఈజీగా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఆనియన్ అండ్ టమోటాని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్లగా కారంగా ఉండే కర్రీని చేసుకొని తిన్నామంటే నోటికి మంచి రుచిగా ఉంటుందండి. బాగా కూడా మనం రుచిగా టేస్ట్గా తినవచ్చు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. Please do to subscribe my channel. మనం కర్రీలోకి అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. అలా చేస్తే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. కొంతమంది కొంచెం మగ్గిన వెంటనే టమోటాలు వేసుకొని కర్రీ చేసుకుంటారు. కొంతమంది వచ్చేసి ఆనియన్ కనిపించకుండా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే చేసుకుంటారు కదా. నేనైతే ఆల్మోస్ట్ నా కర్రీ అన్నీ కూడాను ఆనియన్ అనేది కనిపించకుండా ఫ్రై అయ్యేటట్టే కర్రీ చేసుకుంటానండి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ టమాటా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ అందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వంకాయతో కర్రీ కదండి, వంకాయ అండ్ మామిడికాయ వేసి పులుసు చేస్తున్నాం కదా. వంకాయను వచ్చి కట్ చేసేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసి ఉంటాం కదా. అలాగే మనం కర్రీలో వేసుకునేటప్పుడు ఫస్ట్ సాల్ట్ వేసుకుని తర్వాత వంకాయలు వేసుకున్నామంటే వంకాయ కలర్ అనేది చేంజ్ కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసం ముందుగా మనం వంకాయ వేసే ముందు అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుందండి టేస్ట్గా.
నెక్స్ట్ అందులోనే చూసారు కదండి, మనం మ్యాంగో వేస్తున్నాం కదా, మ్యాంగో పైన ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కర్రీలో వేసుకోవాలి, లేకపోతే కర్రీ కొంచెం వగరుగా ఉంటుంది మనం తినేటప్పుడు. నెక్స్ట్ అందులోనే టమాటా మగ్గిన తర్వాత పసుపు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత వంకాయలు కూడా బాగా కట్ చేసుకొని అందులో వేసుకొని వంకాయని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ వంకాయలు ఉడుకుతున్నాయన్న స్టేజ్లో మామిడికాయ వేసుకోవాలండి. ఎందుకంటే స్టార్టింగే మామిడికాయ వేసామంటే మెత్త మెత్తగా అయిపోతుంది మామిడికాయ అనేది. అందుకని మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్క ముక్కగా ఉండేటట్టు ఉంటే మనం అన్నంలో తినేటప్పుడు మంచి టేస్ట్గా బాగుంటుంది తినడానికి కూడాను. అందుకనేది వంకాయ కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం మామిడి ముక్కలు వేసుకున్నామంటే కర్రీలో కూడా మనం తినేటప్పుడు ముక్క బాగుంటుందండి. మరీ గట్టిగా కాకుండా అలా కాకుండా మరీ మెత్తగా కాకుండా కర్రీ అనేది టేస్ట్గా కుదురుతుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ వంకాయ అండ్ మామిడికాయ రెండు కూడా త్వరగా మగ్గిపోతాయి. ఇందులో మనం చింతపండు పులుసు అనేది యూస్ చేయమండి. మామిడికాయలో ఉండే పులుపుతోనే కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి. నెక్స్ట్ ఇందులోనే మనం పులుసు కోసము పులుపు ఆల్రెడీ మామిడికాయలో ఉంటుంది కాబట్టి గ్రేవీ కోసం కొంచెం మన కర్రీకి తగినట్టు వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ అనేది మీకు చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి, లేదు ఎక్కువ కర్రీలా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోండి. నేనైతే ఒక కప్ ఆఫ్ వాటర్ అయితే పోసాను. కర్రీ చూడండి ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ కానీ పెట్టామంటే వాటర్ పోసి కర్రీ అనేది ఉడికిపోతుంది. చూసారు కదండి కర్రీ ఎంత బాగా ఉడికిందో. మామిడి ముక్కలు కూడా ఎక్కడ చెదిరిపోకుండా ముక్కగానే ఉంది కదండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ మామిడికాయ వంకాయ పులుసు రెడీ.